Yadadri Bhuvanagiri జిల్లాకు చెందిన తెలంగాణ ఉద్యమ నాయకుడు jitta balakrishna reddy అంతిమయాత్రలో Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy, Munugode M L A Komatireddy Rajagopal Reddy, Bhuvanagiri M L A Kumbham Anil Kumar Reddy అతని పాడె మోసి నివాళులర్పించారు. బాలకృష్ణారెడ్డితో వారికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. నిఖార్సైన తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకునికి టీవీ ఎయిట్ న్యూస్ తరపున ఇవే మా ఘనమైన అశ్రునివాళి.